కార్తీక దీపల పెళ్లి విషయంలో శివనారాయణకి గుండె పగిలే నిజాన్ని చెప్పిన స్వామీజీ నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు కార్తీక దీపల పెళ్లి గురించి స్వామీజీ ఏం నిజం చెప్పారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివనారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఈ పెళ్లి గురించి ఏం చెయ్యాలి అని. అప్పుడే ఇక అక్కడికి వస్తుంది పారిజాతం. ఏంటండి ఆలోచిస్తున్నారు? కార్తీక్ పెట్టిన కండిషన్ గురించేనా? అయినా వాడేంటండి అలాంటి కండిషన్ పెట్టాడు? అయినా మీరు దీనికి ఒప్పుకోవద్దు. అయినా వాళ్ళిద్దరు పెళ్ళి మన ఇంట్లో చేయడం ఏంటి? మీరు మాత్రం దీనికి అస్సలు కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు. ఇప్పటి వరకు మీ మాటకి ఎదురు లేదు, కానీ ఈ ఒక్క విషయంలో మీరు నా మాట విని తీరాల్సిందే అంటూ పారిజాతం అయితే శివనారాయణతో అంటూ ఉంటుంది. చూడు పారిజాతం, ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదన్నావు కదా, ఇప్పుడు కూడా చెప్పొద్దు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. ఇక్కడి నుంచి వెళ్ళు, నన్ను ప్రశాంతంగా వదిలేయ్ అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇంకా పారిజాతం అయితే బయటికి వస్తుంది. అప్పుడే ఇక సుమిత్రతో పారిజాతం అంటూ ఉంటుంది, చూడు సుమిత్ర, ఇప్పుడు నువ్వు ఆ దీపకి అమ్మగా కన్యాదానం చేస్తే నీ కన్న కూతురికి అన్యాయం చేసినట్టే అవుతుంది. నీ కన్న కూతురు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న అతన్ని ఆ దీప ఎగరేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ పెళ్ళి నీ కూతురు ముందు చేస్తున్నావు. అప్పుడు నీ కూతురికి ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే అలా ఆగిపోయి చూస్తూ ఉంటుంది. జ్యోత్స్న కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోయాయి. ఇప్పుడు కార్తీక్ దీప మెడలో తాళి కడుతూ ఉండగా జ్యోత్స్న చూడలేదు. అంతకన్నా ముఖ్యంగా నువ్వు దానికి అమ్మ స్థానంలో ఉంటే మాత్రం జ్యోత్స్న తట్టుకోలేదు. తన జీవితాన్ని నాశనం చేసిన ఆ దీపకి నువ్వు అమ్మగా ఉంటే నీ కూతురు ఎలా తట్టుకుంటుంది అని చెప్తూ ఉంటుంది పారిజాతం. పిన్ని, ఏంటి నువ్వు చెప్పేది? అయినా నాన్న తీసుకునే నిర్ణయంపైనే మా నిర్ణయం కూడా ఉంటుంది. నువ్వు లేనిపోని సలహాలేమీ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక పారిజాతం అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇక సుమిత్ర కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శివనారాయణ అయితే ఏం చేయాలి ఈ సమస్యకి? ఈ పెళ్ళి మేము జరిపించడం కన్నా వేరే పరిష్కారం ఏదైనా ఉందేమో స్వామీజీని నేను అడుగుతాను. గురువుగారు అయితే ఆయన సలహా ఇస్తారు, మంచి సలహా అని అంటూ వెంటనే శివనారాయణ ఉదయం అవ్వంగానే గుడికైతే వెళ్తాడు. అలా శివనారాయణ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న స్వామీజీ అయితే, ఏంటి శివనారాయణ, మనసులో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అంతు చిక్కగా ఇక్కడికి వచ్చావా అని అడుగుతూ ఉంటే, స్వామి నా మనసులో ఉన్న అలజడి మీకెలా అర్థమైంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. చూడు శివనారాయణ, నువ్వు నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు.
నీ గురించి నీ కుటుంబం గురించి నాకు మొత్తం తెలుసు. అందుకని నిన్ను నేను త్వరగానే అర్థం చేసుకోగలను. చూడు శివనారాయణ, మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా పక్కన పెట్టి ముందు ప్రశాంతంగా ఆలోచించు. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. స్వామి, ఏం జరిగిందో మీరు దివ్య దృష్టితో చూసే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. నా మనసులో ఏదో అలజడుందని మీరు అర్థం చేసుకున్నారు. దానికి పరిష్కారాన్ని వెతుక్కుంటూనే వచ్చాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే జ్యోత్స్న దీపమెడలో తాళి తెంపిన విషయాన్ని స్వామీజీ ముందు బయట పెడతాడు శివనారాయణ. అప్పుడే స్వామీజీ అయితే, అపచారం, తప్పు, మీ ఇంటికి వినాశనం, ఇది మామూలు పాపం కాదు, మామూలు తప్పిదం కాదు. ఒక ఆడదాని మెడలో భర్త బ్రతికుండగానే బలవంతంగా తాళి తెంపితే ఆమె కన్నీరు మీ ఇంటిని దహనం చేస్తుంది, మీ ఇంట్లో సుఖశాంతులకి మొత్తానికి కూడా ఆటంకాలే అని అంటూ ఉంటారు గురువుగారు. అయితే నా మనవరాలు కోపంతో ఆవేశంతో చేసిన పని ఈరోజు మా కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసింది. ఇంటి ఆడబొడుచు కన్నీరు మీకు శాపంగా మారింది, కలిసి రావడం లేదు అని మీరు చెప్పారు. కానీ అదే రోజు ఇలా జరిగి నా కూతురు కన్నీటికి కారణమయ్యింది. ఇదివరకు నా కూతురు పుట్టింటి క్షేమాన్ని కోరుకునేది, కానీ తన కోడలి మెడలో ఎప్పుడైతే నా మనవరాలు తాళిని తెంపేసిందో ఆ క్షణం నుంచి నా కుటుంబం మీద మరింత ద్వేషాన్ని పెంచుకుంది. ఆడబొడుచు ఏడ్చినా ద్వేషాన్ని పెంచుకొని శాపనార్థాలు పెట్టినా పుట్టింటికి మంచిది కాదు. స్వామి, మీరే ఎలాగైనా సరే ఈ సమస్యకి పరిష్కారం చూపించాలి అని అంటూ ఉంటే, ఆల్రెడీ ఈ సమస్యకి నీ మనవడు పరిష్కారం చూపించాడు కదా శివనారాయణ అని అడుగుతూ ఉంటే, స్వామి, ఆ పరిష్కారానికి ఇంట్లో ఎవ్వరూ కూడా తల వంచడం లేదు, ఎవ్వరూ కూడా ముందుకి రావడం లేదు. ఆ పరిష్కారాన్ని మేము చెయ్యలేకపోతున్నాము, దానికి మీరే ఏదైనా సలహా ఇవ్వండి అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని, చూడు శివనారాయణ, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు దీపమెడలో ఉన్న తాళిని తెంపడం అది మహాపాపం. నీ కుటుంబాన్ని అది దహించకముందే దానికి నువ్వు సమస్యకి పరిష్కారం చూపించాలి. ఎక్కడైతే తన తాళిని నీ మనవరాలు జ్యోత్స్న తెంపేసిందో అదే అక్కడే మళ్ళీ తన మెడలో తాళి పడాలి. నీ మనవడు పెట్టిన కండిషన్ అదంతా కూడా మీ కుటుంబానికి మంచిదే.
అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. కానీ నా కొడుకు కోడలు దీప అమ్మా నాన్న స్థానంలో ఉండి కన్యాదానం చేయడానికి నా కోడలు ఒప్పుకోవడం లేదు స్వామి అని అంటూ ఉంటే, నీ కొడుకు కోడలు కన్యాదానం చేయడమే కాదు, నువ్వు కూడా ఒక ఊహించని నిర్ణయం తీసుకోవాలి. అది నీ మనసుకి ఇప్పుడు నీకు ఎంతో బాధని అనిపిస్తుంది. కానీ నీ కుటుంబం క్షేమంగా ఉండాలన్నా, ముఖ్యంగా నీ కొడుకు కోడలుని ప్రాణగండం తొలగిపోవాలన్నా నువ్వు బాధపడినా సరే నువ్వు కూడా ఒక పని చెయ్యాలి అని అంటూ ఉంటే, ఏంటి స్వామి అది, నేను బాధపడతానా, ఏంటది అని అనగానే, నువ్వు ఆ పని చేసేటప్పుడు బాధపడతావు, కానీ తర్వాత నేను చేసింది కరెక్టేనని నీకు జీవితంలో అంటే రాబోయే కాలంలో నిజాలు అన్నీ కూడా తెలిసాక అప్పుడు నీ మనసు కుదుట పడుతుంది. ప్రస్తుతానికి మాత్రం నీ కుటుంబం సంతోషంగా ఉండాలన్నా నువ్వు మాత్రం ఈ పని చేయాల్సిందే అని అంటూ ఉంటే, చెప్పండి స్వామి, నా కుటుంబం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇంకా శివన్నారాయణ, నీ భార్య తాళిని నీ మనవరాలు మెడలో చూడాలని నువ్వు ఎంతో తప్పించిపోయావు. కానీ ఇప్పుడు ఆ తాళి దీప మెడలో పడాలి. అప్పుడే ఈ సమస్యకి పూర్తి పరిష్కారం, నీ కుటుంబానికి ఉన్న గండం మొత్తం కూడా తొలగిపోతుంది అని అంటూ ఉంటాడు స్వామీజీ అయితే. అప్పుడే కాదు విని ఒక్కసారి శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. స్వామి, అది నా మనవరాలు, నా వారసురాలు, నా రక్తం పంచుకున్న నా మనవరాలు మెడలోనే పడాలి. అలాంటిది ఆ అనామకురాలైన దీప మెడలో ఆ తాళి ఎలా ఇవ్వను, ఆ తాళి ఎలాగా కార్తీక్ చేత కట్టించను అని అంటూ ఉంటే, చూడు శివన్నారాయణ, తను కార్తీక్ నీ మనవడు, నీ కూతురు బిడ్డ కాబట్టి నువ్వు ఎలాగైనా సరే ఆ తాళిని ఇవ్వాలి. లేకపోతే దీపమెడలో తాళి తెంపిన దో అంత దోషం మీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తుంది, నీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తుంది, నాశనం చేస్తుంది. ఆమె ఏడుపు ఎంతో పవర్ఫుల్, ఆమె కార్చే కన్నీటి బొట్టు మీ ఇంటిని దహనం చెయ్యకముందే నువ్వు ఈ నిర్ణయం తీసుకో అని అంటూ ఉంటే, అప్పుడే ఇక శివన్నారాయణ అయితే, నా కుటుంబం క్షేమం కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను స్వామి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇంకా శివన్నారాయణ తీసుకున్న నిర్ణయానికి నీకంతా శుభమే జరుగుతుంది శివన్నారాయణ. ఈ పెళ్లి తర్వాత నీ జీవితమే మారిపోతుంది.
నీ జీవితంలో అనుకోని మార్పులైతే రాబోతున్నాయి, అవి మంచివే అని స్వామీజీ చెప్తూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.